ఇక్కడ ఒక ఆటో డ్రైవర్ ఖాళీగా ఉన్నారు. కిరాయిలు ఉన్నాయో లేవో అతని మాటల్లో తెలుసుకుందాం ఉండండి. ఏమండి నమస్తే, ఎలా ఉన్నారు?
ఎలా ఉంటాం చూస్తున్నారు కదండి. ఇప్పుడు కిరాయిలు కూడా చాలా వరకు తగ్గిపోయినాయి. పరిస్థితులు కూడా ఏం బాగాలేదు. ముఖ్యంగా ఈ ఆన్లైన్ కిరాయిలు రావటం వల్ల ఆర్థికంగా మేము నలిగిపోయాం. అందువల్ల మేము కొన్ని విషయాల్లో చాలా ఇబ్బందులు పడుతున్నాం. అదే అండి పరిస్థితి.
మరి దీని గురించి మీరు ఏమైనా ఆలోచన అనేది చేస్తున్నారా?
ఖచ్చితంగా, ఎందుకంటే రానున్న రోజుల్లో ఈ ఆన్లైన్ వల్ల ఆటో డ్రైవర్లు చాలా నష్టపోయే పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా కిరాయిలు లేవు. ఎందుకంటే ఆటోలు ముఖ్యంగా పెరిగిపోవటం, ప్లస్ ఈ ఆన్లైన్ ఇచ్చే అమౌంట్ కూడా మాకు అంత గిట్టుబాటు అవ్వట్లా. అంతకుముందు కూడా మేము దీని గురించి ధర్నాలు చేయటం జరిగింది. మా విజయవాడలో Ola office, Uber office, Rapido ఆఫీస్కి వెళ్ళాం. వాళ్ళు సానుకూలంగానే స్పందించారు. అయితే ఒకటండి,
మరి మీ అనుకున్న రేటు రాకపోతే అప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మరి దీని గురించి మీరు ఎలా మాట్లాడాలనుకుంటున్నారు? ముందు ముందు ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు? దాని ప్రక్రియ ఎలా ఉండబోతుందో మీరు ఏమైనా వివరణ ఇవ్వగలరా? చెప్పండి సార్.
దాని గురించి మా యూనియన్ సభ్యులు మొత్తం మేము త్వరలో ఈ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడటం జరిగిద్ది. రానున్న రోజుల్లో ఇప్పుడు కర్ణాటకలో తీసేశారు, అలాగే మద్రాసులో కూడా ఆపేశారు యాప్స్. మన ఆంధ్రాలో కూడా ఆపేస్తేనే కాస్త కోస్తో మా ఆటో వాళ్ళకి సమస్యలు మొత్తం తీరుతాయని ఆలోచిస్తున్నాం. ఆ విధంగా ముందుకు వెళ్తాం.